కొట్టిన చూపి.
అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా కూటమి అభ్యర్థులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మన కూటమి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడటం చాలా ఆనందంగా ఉంది. ఈ ఐదు మండలాల్లో కూడా Bitragunta గురించి చెప్పటం, రాబోయే రోజుల్లో ఈ పోర్టుల గురించి చెప్పటం, Bitragunta centre point, Bitragunta railway station నుంచి మళ్ళీ హాఫ్ కిలోమీటర్ ఎన్హెచ్ ఫైవ్ ఇవన్నీ కూడా ప్రధాన మన ముఖ్యమంత్రి గారికి వివరించటం జరిగింది. అదేవిధంగా ఈ డెవలప్మెంట్ అనేది మనం ఇంతకుముందు ఎప్పుడు కూడా మనం చాలా కష్టపడ్డాము, ఎంతోమందికి చెప్పాము, ఎంతోమంది నాయకులకు చెప్పాము, Bjp తరఫున కూటమి తరఫున కూడా. అయినా ఈరోజు మన ఎమ్మెల్యే గారు వివరించి అన్నీ పూర్తిగా ఇట్లా చేసుకుందాం ఇట్లా చేసుకుందాం డెవలప్మెంట్ అనే దాని గురించి పాత రోజులు పాత వైభవాన్ని చూసేదానికి ఈరోజు Bitragunta ప్రజలందరూ కూడా ఆనందపడుతున్నారు. ఇక్కడ మనకు ముఖ్యంగా మూడు మండలాలు దగదర్తి, అల్లూరు, బోగోలు, వీళ్ళ ముగ్గురు కూడా సెంటర్ పాయింట్ మనకి Bitragunta స్టేషను, ఇటు రామాయపట్నం కానీ ఇటు కృష్ణ కృష్ణపట్నం పోర్టు కానీ ఈ అన్నిటికి కూడా మనకి అందుబాటులో ఉన్న ఈ లాజిస్టిక్ హబ్ గురించి మాట్లాడటం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆనందపడుతున్నారు. ఐదు మండలాల నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ప్రత్యేకంగా బిట్రగుంటలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈరోజు మన కావ్య కృష్ణారెడ్డి గారికి అభినందనలు తెలపడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు అసెంబ్లీలో Bitragunta వాణిని వినిపించిన గౌరవ ఎమ్మెల్యే గారికి మా మండలం తరపున అభినందనలు తెలియపరుస్తున్నాం. ఇంతమటుకు ఇంత వివరంగా ఏ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరగలేదు. లాజిస్టిక్ పార్క్ త్వరగా వస్తుందని ఆశిస్తున్నాం. Bitragunta ప్రజలు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నిజంగా ఈరోజు చాలా సంతోష దినం. కారణం ఏంటంటే మన స్థానిక ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అసెంబ్లీలో Bitragunta అభివృద్ధి గురించి చాలా వివరణంతో కూడినటువంటి వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది మా అందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఖచ్చితంగా TDP హయాంలో, ఈ కూటమి హయాంలో Bitragunta అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఆశాభావాన్ని మేమందరం కూడా వ్యక్తపరుస్తున్నాం. నూట ఆరు గ్రామాలు, ఐదు మండలాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు చాలా సంతోషించారు. ఈ యొక్క ఈ దసరా ఉత్సవాల్లో ఇంత ఉత్సాహాన్ని మరి ఈరోజు మేము పొందడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ప్రత్యేకంగా బోగోలు మండల ప్రజల తరపున మన స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు, నా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రధానంగా ఈరోజు అసెంబ్లీలో మన kavali ప్రీతమ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు Bitragunta అభివృద్ధి అనే విషయం మీద మాట్లాడటం మా బోగోలు పరిసర ప్రాంతాల జిల్లా ప్రజల యొక్క ఆనందానికి అవధులు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో వసతులు ఉన్నటువంటి ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకోకుండా, ఎవరు పట్టించుకోకుండా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతాన్ని మా ప్రియతమ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రత్యేక చొరవతో ఈరోజు అసెంబ్లీలో ఈ ప్రాంతంలో తొమ్మిది వందల ఇరవై ఐదు ఎకరాల స్థలం ఉంది. ఇటు Nellore జిల్లాలోనే గతంలో ఎంత వైభవం ఉన్న ఈ రైల్వే పరంగా ఉన్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా అని చెప్పి ఆయన యొక్క ఉద్దేశం అసెంబ్లీలో వెలుబుచ్చడం జరిగింది. ప్రధానంగా మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ని ఏర్పాటు చేసి ఇటు కందుకూరు, ఉదయగిరి, Nellore, kavali మొత్తాన్ని ఏదైతే సెంటర్ పాయింట్ ఉందో ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే ఈ జిల్లా మొత్తం కూడా నిరుద్యోగ సమస్య తీరుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఇటు రామాయపట్నం, జువ్వలదిన్నె, కృష్ణపట్నం అన్నిటికి కూడా దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా అన్నిటి కూడా కీలకమైన ప్రాంతంలో ఈ బిట్ర ఉంటుంది. ఈ Bitragunta ను అభివృద్ధి చేయండి అని చెప్పేసి మా Bitragunta ప్రజలు ఏదైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి కోరిక ఉందో ఆ కోరికని ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళటం, ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం కాకుండా ఈ రాష్ట్ర యావత్ కూడా ఈ Bitragunta అనే ఊరు ఇంత యొక్క వసతులు ఉన్నాయి అని చెప్పేసి తెలియజేసినటువంటి మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఈ బోగోలు మండలం ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ, మా కూటమి, భాజపా, janasena పార్టీల వైపు నుంచి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్న మేము మీరు చేసే ఈ అభివృద్ధి విషయంలో ఈ మండలంలో ఉన్నటువంటి కూటమి కూడా మీ ఎన్నంట నడుస్తూ మీ అభివృద్ధికి మేమందరం కూడా నడుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం, సెలవు.